ఆంధ్రప్రదేశ్లో మద్యం ధరలు పెరగనున్నాయి. మద్యం దుకాణదారులకు చెల్లిస్తున్న మార్జిన్ చాలడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కమిషన్ పెంపుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇప్పటికే ప్రైవేటు మద్యం దుకాణాల ఏర్పాటుతో ప్రభుత్వానికి వచ్చే ఆదాయం గణనీయంగా తగ్గిపోయింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో దాదాపు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం లభించింది. ఇందులో డిస్టిలరీలకు చెల్లించిన డబ్బుతో పాటు ఉద్యోగుల జీతాలకు పోగా ఇరవై ఎనిమిది ముప్పై వేల కోట్ల రూపాయలు ఆదాయం ప్రభుత్వానికి సమకూరింది. ఏపీలో గత ఏడాది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేటు మద్యం దుకాణాలను ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనపై ఆర్థిక శాఖ అభ్యంతరాలు తెలిపింది. ఏపీలో ప్రభుత్వానికి భారీగా ఆదాయాన్నిచ్చే మద్యం విక్రయాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తే ప్రభుత్వం ఆదాయం తగ్గుతుందని సూచించినా ప్రభుత్వం కొత్త పాలసీలో ప్రైవేటు మద్యం దుకాణాలు ఏర్పాటుకు మొగ్గు చూపింది. గత ఏడాది అక్టోబర్ పదహారు నుంచి ఏపీలో మూడు వేలకు పైగా ప్రైవేటు మద్యం దుకాణాలు ఏర్పాటయ్యాయి. మద్యం దుకాణాల్లో విక్రయాలకు ఇరవై శాతం కమిషన్ లభిస్తుందని ప్రచారం చేయడంతో పోటీపడి దరఖాస్తులు చేశారు. ఏపీలో మద్యం వ్యాపారాలన్నీ ఆయా నియోజకవర్గాల్లో స్థానిక ప్రజా ప్రతినిధులు కనుసన్నల్లోనే జరుగుతున్నాయనే విమర్శలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వేళ్ల మీద లెక్కించదగ్గ సంఖ్యలోనే ఎమ్మెల్యేలు మద్యం వ్యాపారాలను దూరంగా ఉన్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో లిక్కర్ వ్యాపారంలో పెట్టుబడులకు తగిన విధంగా లాభాలు రావడం లేదని వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత డిసెంబర్ కమిషన్ పెంచకపోతే అమ్మకాలు నిలిపివేస్తామని అల్టిమేటం కూడా ఇచ్చాము. ఈ క్రమంలో వ్యాపారుల ఆందోళనతో ఎక్సైజ్ శాఖ మద్యం విక్రయ విక్రయాలపై చెల్లిస్తున్న మార్జిన్ను పెంచేందుకు అంగీకరించినట్లు తెలుస్తుంది. గురువారం జరిగిన కేబినెట్లో ఈ మేరకు నిర్ణయం తీసుకున్న ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఈ నిర్ణయాన్ని ఆర్థికంగా ప్రకటించలేదని తెలుస్తుంది. ఈ నిర్ణయాన్ని అధికారికంగా ప్రకటించలేదని తెలుస్తోంది. ఏపీలో మద్యం ధరలు తగ్గాయంటూ కొద్ది నెలలుగా వార్తలు వెలువడుతున్నాయి. అయితే బ్రాందీలో ఒక బ్రాండు, విస్కీలో మరో బ్రాండ్ మాత్రమే ముప్పై వరకు ధరలు తగ్గాయి. బ్రాందీకి ఒక ప్రముఖ నటుడు బ్రాండ్ ప్రమోటర్ గా ఉన్నారు. లిక్కర్ వ్యాపారంలో గత ఐదేళ్లలో ఒడుగుదుడుకులు ఎదుర్కొన్న లిక్కర్ వ్యాపారంలో గత ఐదేళ్లలో ఒడిదుడుకులు ఎదుర్కొన్న మరో బ్రాండ్ కూడా ధర తగ్గించింది. ఈ క్రమంలో దాదాపు పది బ్రాండ్ ధరలు తగ్గుతాయని డిసెంబర్ నుంచి ఎక్సైజ్ శాఖ లీకు తగ్గుతాయని డిసెంబర్ నుంచి ఎక్సైజ్ శాఖ లీకులు వచ్చింది.